ఓం శాంతి. పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సహజ స్మృతికి సాధనం, ఈజీగా బాబాను తలంపు చేయడానికి ఈజీ సాధనం అంటే స్వయాన్ని ఈశ్వరీయ సేవాదారులము అని భావించడం. ఈరోజు బాప్దాదా తన సహయోగి లేక సహజ యోగి పిల్లలను చూస్తున్నారు. వీరి పేరే ఈశ్వరీయ సేవాదారులు. ఇటువంటి పిల్లలను చూసి బాబా సదా హర్షిస్తూ ఉన్నారు. ఈశ్వరీయ సేవాదారులు అనగా ఈశ్వరుడు లేక తండ్రి ఇచ్చిన సేవలో సదా తత్పరులై ఉండేవారు. పిల్లలకు కూడా ఈ విశేషమైన నశ ఉండాలి. మా అందరికీ ఈశ్వరుడు ఏ సేవ అయితే ఇచ్చారో మేమంతా ఆ సేవలోనే లగ్నమై ఉన్నాం. ఏ కార్యం చేస్తున్నా ఆ కార్యం ఇచ్చిన వారిని ఎప్పుడు మర్చిపోరు. స్థూల కర్తవ్యమైన అది కర్మణ సేవ కూడా ఈశ్వరీయ సేవయే. తండ్రి డైరెక్ట్గా ఆదేశం ఇచ్చినప్పుడు కర్మణ సేవలో కూడా తండ్రి ఆదేశ అనుసారం చేస్తున్నాము అనే స్మృతి ఉంటే బాబాను ఎప్పుడు మర్చిపోరు. ఎలాగైతే ఎవరైనా విశేష ఆత్మ ద్వారా ఏదైనా విశేష కార్యం లభిస్తే, అంటే ఈ రోజులలో ప్రెసిడెంట్ ఈ పని చేయమని ఎవరికైనా చెప్తే ఆ పని చేస్తూ ఆ వ్యక్తి ప్రెసిడెంట్ని ఎప్పుడు మర్చిపోడు. సహజంగా స్వతహాగా ప్రెసిడెంట్ స్మృతి ఉంటుంది. కోరుకోకపోయినా ఎదురుగా ప్రెసిడెంటే కనిపిస్తాడు. అలాగే మీ అందరికీ ఈ కార్యం స్వయం ఉన్నతోన్నతుడైన తండ్రి ఇచ్చారు. కార్యం చేస్తూ ఆ కార్యం ఇచ్చిన వారిని ఎలా మర్చిపోతారు? అందువలన సహజ స్మృతికి సాధనం సదా స్వయాన్ని ఈశ్వరీయ సేవాదారులుగా భావించండి. భక్తి మార్గంలో అర్థము తెలియని ఒక సామెత ఉంది, దానికి గౌరవం కూడా ఉంది. ఒక ఆకు కదిలింది అంటే దానిని కదిపిన వాడు కూడా భగవంతుడే. అంటే ప్రతి ఆకు ఈశ్వరుడి ఆజ్ఞ అనుసారంగా కదులుతోంది అని అంటారు. భగవంతుడి ఆజ్ఞ లేనిదే ఆకైనా అల్లాడదు అని. కానీ ఆకు తండ్రి కదపరు అని, ఇదంతా డ్రామానుసారం జరుగుతూ ఉంది అని రహస్యం మీకు మాత్రమే తెలుసు. ఈ మహిమ స్థూలమైన ఆకులకు వర్తించదు. కానీ మీరంతా కల్పవృక్షంలోని మొదటి ఆకులు. సంగమయుగ నివాసులైన మీరందరూ బంగారు యుగపు ఆకులు. మీరు తండ్రి ద్వారా ఇనుము నుండి బంగారుగా అయ్యారు. ఈ సత్యమైన ఆకులను ఈ సమయంలో డైరెక్ట్గా స్వయం తండ్రే నడిపిస్తున్నారు. తండ్రి ఆదేశం ఏమిటి అంటే సంకల్పం కూడా తండ్రి సంకల్పమే మీ సంకల్పమై ఉండాలి.
అనగా ప్రతి సంకల్పము తండ్రి సమానం, ప్రతి మాట తండ్రి సమానంగా, ప్రతి కర్మ తండ్రి సమానంగా ఉండాలి. అనగా తండ్రి శ్రీమతం ఆధారంగానే మీ అందరి సంకల్పాలు నడుస్తున్నాయి. కనుక ఈ సమయంలో ఆకులైన మీ అందరినీ తండ్రి శ్రీమతం ఆధారంగా నడిపిస్తూ ఉన్నారు. ఆకు ఆకును కదిలించడము అంటే మిమ్మల్ని ప్రతి ఒక్కరిని నడిపిస్తూ ఉన్నారు. ఒకవేళ శ్రీమతం లేకుండా, బాబా చెప్పినట్టు కాకుండా మీరు ఏ సంకల్పం చేసినా అది వ్యర్థ సంకల్పం అయిపోతుంది. కనుక ఈ సామెత భక్తి సమయానికి చెందినది కాదు, ఇది సంగమ సమయంలోని మహిమ. కనుక ఆకులైన మీరంతా తండ్రి శ్రీమతం అనుసారమే కదులుతున్నారు, అనగా నడుస్తున్నారు కదా. నడిపించే పని కూడా తండ్రిదే. అయినా ఇంత కష్టమని ఎందుకు అనిపిస్తుంది? బరువంతా తండ్రే తీసుకున్నాడు. అయినా సదా ఎందుకు ఎగరలేకున్నారు? తేలికైన వస్తువు సదా పైకి ఎగురుతూ ఉంటుంది. ఎంత తేలికైన వారు అంటే ప్రతి సంకల్పంలో కూడా బాబా నడిపిస్తే నడవాలి, తండ్రి ఎలా నడిపిస్తే అలా నడుస్తాము అని మీరందరూ ప్రతిజ్ఞ చేశారు. నడిపిస్తాను అని తండ్రి గ్యారంటీ ఇస్తూ ఉన్నారు. మరి బుద్ధికి ఏ ఆజ్ఞని ఇచ్చారు? బుద్ధికి తండ్రి ఏ పనిని ఇచ్చారో మీకు తెలుసు కదా. బుద్ధి కూర్చొనే స్థానం తండ్రి వద్ద ఉంది. విశ్వసేవ చేయుటే మీ కర్తవ్యం. ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చుంటాను, మీరు ఎలా నడిపిస్తే అలా నడుస్తాము అని ఏదైతే ప్రమాణం చేశారో అది శరీరా శరీరానికా బుద్ధికా? శరీరంతో పాటు మనస్సు కూడా ఇచ్చేశారు. లేక కేవలం శరీరాన్ని మాత్రమే ఇచ్చారా? శరీరమును బుద్ధిని ఎక్కడ కూర్చోబెడతారో, ఎలా నడిపిస్తారో, ఏది చేయిస్తారో, ఏది తినిపిస్తారో అదే చేస్తాము అని కదా మీరు ప్రతిజ్ఞ చేసింది. కనుక బుద్ధికి భోజనం శుద్ధ సంకల్పాలు. ఏది తినిపిస్తే అదే తింటాము అని ప్రతిజ్ఞ చేసినప్పుడు వ్యర్థ సంకల్పాల భోజనాన్ని ఎందుకు తింటారు? ఎలాగైతే నోటి ద్వారా తమోగుణి భోజనం, అశుద్ధ భోజనం తినలేరో, అలా బుద్ధి ద్వారా సంకల్పాల వికల్పాల అశుద్ధ భోజనం ఎలా తినగలరు? అలా చేస్తే ఏది తినిపిస్తే అది తింటాము అనే ప్రతిజ్ఞ తప్పిపోతుంది కదా. చెప్పడము చేయడము రెండు సమానంగా చేసుకునేవారు. అందువలన మనస్సు బుద్ధి కోసం కూడా ఈ ప్రతిజ్ఞను నిలుపుకుంటే సహజయోగులైపోతారు. తండ్రి చెప్పారు అంటే చేసేయాలి. మీ భారాన్ని మీపై ఉంచుకోకండి. ఎలా చేయాలి, ఎలా నడవాలి అనే భారం నుండి తేలికగా కాకుంటే ఉన్నత స్థితికి వెళ్ళలేరు.
అందువలన సంకల్పంలో కూడా శ్రీమత అనుసారం నడుస్తూ ఉంటే శ్రమ పడడం నుండి రక్షింపబడతారు. కొంతమంది పిల్లల శ్రమలోని రకరకాల ఫోజులను బాప్దాదా చూస్తున్నారు. రోజంతటిలో అనేక మంది పిల్లలు అనేక ఫోజులను చూస్తూ ఉన్నారు. బాబా వద్ద ఆటోమేటిక్ కెమెరా ఉంది. సైన్స్ వారు అన్నింటినీ వతనం నుండి కాపీ చేశారు. ఎప్పుడైనా వతనంలోకి వచ్చి అక్కడ ఏమేం వస్తువులు ఉన్నాయో చూడండి. ఏది కావాలి అంటే అది వెంటనే రెడీగా లభిస్తుంది. మీరంతా తెప్పించండి అని అంటారు. వతనాన్ని చూడాలనుకుంటున్నారా లేక అక్కడే ఉండాలనుకుంటున్నారా? ఇక్కడే క్రింద ట్రయల్ చేస్తాము అన్నారు. ట్రయల్ చేస్తామని చెప్పారు అంటే అనుమామ అనుమానం ఏమైనా ఉందా? మీ అందరినీ పిలవటానికి బ్రహ్మ బాబా ఆగి ఉన్నారు. మరి సంపన్నంగా ఎందుకు అవ్వడం లేదు? చాలా సులభంగా సంపన్నంగా కావచ్చు. మరి సంపన్నంగా ఎందుకు అవ్వడం లేదు? ద్వాపరయుగం నుండి కల్తీ చేసే సంస్కారం చాలా ఉండిపోయింది. మొదట పూజలు కల్తీ చేశారు. దేవతలకు కోతి ముఖాన్ని పెట్టేశారు. శాస్త్రాలలో మిక్స్ చేసేశారు. తండ్రి జీవిత కథలో పిల్లల జీవిత కథను మిక్స్ చేసేశారు. అలాగే గృహస్థ జీవితంలో పవిత్రమైనటువంటి ప్రవృత్తికి బదులు అపవిత్రతను కలిపేశారు. ఇప్పుడు శ్రీమతంలో మన్మతాన్ని కలుపుతున్నారు. నిజమైన బంగారు తేలికగా ఉంటుంది. అందులో కల్తీ చేసినప్పుడే బరువు అయిపోతుంది. శ్రీమతము అనగా శ్రేష్టమైన మతం, అది తేలికగా చేస్తుంది. అందులో మన్మతం మీకు నచ్చినట్టు మిక్స్ చేసినందున బరువు అయిపోతున్నారు. అందువలన నడవడం శ్రమ అనిపిస్తుంది. కనుక శ్రీమతంలో మిక్స్ చేయకండి. సదా తేలికగా ఉన్నందున వతనంలోని దృశ్యాలన్నీ ఇక్కడ ఉంటున్నా స్పష్టంగా చూడగలరు. ఈ ప్రపంచంలోని ఏ దృశ్యమైనా స్పష్టంగా కనిపించినట్లు వాటిని కూడా అనుభవం చేస్తారు. కేవలం సంకల్ప శక్తిని అనగా మనస్సు బుద్ధిని మన్మతము నుండి ఖాళీగా ఉంచుకోండి. మీకు నచ్చినట్టు నడవడం నుండి మనస్సును నడిపించే అలవాటు చాలా ఉంది కదా. కనుక ఏకాగ్రం చేస్తారు. అయినా ఇది వెళ్ళిపోతుంది, మరలా ఏకాగ్రం చేయుటకు శ్రమ చేస్తారు. అలా చంచలం కాకుండా రక్షించుకునే సాధనం. ఎలాగైతే ఈ రోజుల్లో ఎవరైనా అదుపులోకి రాకుండా చాలా విసిగిస్తూ చాలా గంతులేస్తూ ఉంటారో, లేక పిచ్చి వారిగా అయిపోతే వారు శాంతిగా కావటానికి ఇంజెక్షన్ వేస్తారు, మత్తు ఇంజెక్షన్.
అలా మీ సంకల్ప శక్తి మీ అదుపులోకి రాకుంటే అశరీరీ భవ అని ఇంజెక్షన్ వేసుకోండి. శరీరం నుండి డిటాచ్గా అయిపోండి. తండ్రి వద్ద కూర్చోండి జ్యోతి. అప్పుడు సంకల్ప శక్తి వ్యర్థంగా గంతులెయ్యదు. కూర్చోవడం కూడా రావడం లేదా? కేవలం కూర్చునే పనే ఇచ్చారు, ఇంకే పని ఇవ్వలేదు. ఇది చాలా సులభమని ఇప్పుడు అర్థం చేసుకుంటూ ఉన్నారు. బుద్ధి అనే కళ్యాణ్ణి తండ్రి ఇచ్చి మరలా తీసేసుకుంటారు. అందువలన మనస్సు వ్యర్థమనే కష్టంలో పడేస్తుంది. ఇప్పుడు వ్యర్థమైన కష్టం నుండి విడుదల కండి. తండ్రికి పిల్లల శ్రమను చూసి జాలు కలుగుతుంది. తండ్రి ప్రతి పుత్రుడు తండ్రితో పాటు సింహాసనంపై కూర్చోండి అని తండ్రి చెప్తున్నారు. సింహాసన అధికారులై మీ స్థూల కర్మేంద్రియాలను, సూక్ష్మ శక్తులను అనగా మనస్సు, బుద్ధి, సంస్కారాలను కూడా ఆజ్ఞ అనుసారంగా నడపండి. సింహాసన అధికారులుగా ఉంటే ఆజ్ఞానుసారం నడిపించగలరు. సింహాసనం నుండి దిగి ఆజ్ఞాపిస్తున్నారు. సీటు దిగితే ఎవ్వరూ మాట వినరు. అలాగే కర్మేంద్రియాలు కూడా వినడం లేదు. ఈ రోజుల్లో మళ్ళీ కుర్చీ కోసమే ఆందోళన చేస్తారు. మీకు సింహాసనమే ఆఫర్లో ఉంది, అయినా క్రిందకి ఎందుకు వస్తున్నారు? క్రిందకి రావడం అనగా నౌకరుగా అయిపోవడం. ఎవరి నౌకరు? మీ అనేక కర్మేంద్రియాలు అనే నౌకర్లు కూడా వాటికి కూడా నౌకర్లకే మీరు నౌకరు అవుతున్నారు యజమాని, అందుకే కష్టపడుతున్నారు. ఈశ్వరీయ నౌకరుగా కండి, ఈశ్వరీయ సేవాధారిగా కండి, నౌకర్లకు నౌకరుగా కాకండి. ఈశ్వరీయ సేవ సింహాసనంపై కూర్చొని కూడా చేయవచ్చు. క్రిందకి దిగే పనే లేదు. తండ్రి తమ జతలో కూర్చోబెట్టుకోవాలని అనుకుంటున్నారు, కానీ మీరేం చేస్తున్నారు? సంగమయుగంలో యజమానిగా పత్నిగా అగుటకు బదులు బానిసగా అయిపోతున్నారు. కనుక సత్యమైన యజమానికి సత్యమైన ఇల్లాలిగా కండి, బానిసగా కాకండి. ఎవరైతే సదా అందరి దృష్టి నుండి రక్షింపబడేదే పరదా లోపల ఉంటారో వారిపై ఎవరి దృష్టి పడదు. అందువలన మాయకు కనబడకుండా పరదా లోపల సాహిబ్ తండ్రి జతలో కూర్చోండి. అప్పుడు సేవకులందరూ మీ సేవ చేయుటకు హాజరుగా ఉంటారు. ఏం చెయ్యాలో అర్థమైందా? యజమాని జతలో యజమానురాలు కూర్చుంటే నౌకర్లు యజమానితో పాటు యజమానురాలు మాట కూడా వింటారు. బాబా యజమాని, మీరు యజమానురాలు. ఈరోజు శ్రమ నుండి దూరం అవ్వండి. సదా సహజ యోగిగా సింహాసన అధికారిగా తండ్రి జతలో కూర్చోండి. ఇప్పుడు గుజరాత్ వారు, ఇండోర్ వారు వచ్చారు కదా, కనుక పరదా లోపల ఉండండి, అనగా ఇండోర్ అయిపోండి. ఇండోర్ వారు సదా డోర్ లోపలే ఉంటారు కదా, బయటకు రారు కదా. ప్రతి జోన్ వారు సేవను ఎవరంతట వారు విస్తారం బాగానే చేస్తున్నారు.
గుజరాత్ వారు హాలును పూర్తిగా నింపేశారు. గుజరాత్ వారు స్వయాన్ని ఫుల్గా చేసుకోండి, త్వరగా త్వరగా. తర్వాత త్వరలో వతనంలో విశ్రాంతిగా కూర్చుంటారు. ఇప్పుడైతే బ్రహ్మబాబా పిల్లలను సమయానుసారం ఆహ్వానిస్తూ ఉన్నారు. గుజరాత్ వారు ఏం చేస్తారు? గుజరాత్ వారు పెద్దగా శబ్దాన్ని వ్యాపింపచేసే మైకును తీసుకురండి. స్థూల శబ్దం చేసే మైకును కాదు, చైతన్య మైకును తీసుకురండి. ప్రత్యక్షత శబ్దాన్ని బాగా వ్యాపింపచేసే శక్తిశాలి మైక్ సెట్ను తీసుకురండి. అంటే బాగా అంతటా జ్ఞానాన్ని వ్యాపింపచేసే పవర్ఫుల్ వ్యక్తిని తీసుకురండి. అచ్చా, ఇండోర్ జోన్ వారు ఎవరిని తెస్తారు? ఇండోర్ జోన్ నుండి శక్తిశాలి టీవీ సెట్ను తీసుకురండి. దాని ద్వారా విశ్వానికి వినాశకాలం స్పష్టంగా కనిపించాలి, భవిష్య ప్రకాశం కూడా కనిపించాలి. ఏం చేయాలో అర్థమైందా? ఎటువంటి వ్యక్తులను తయారు చేయాలి అంటే వారి అనుభవాల టీవీ ద్వారా ప్రపంచానికి వినాశనము మరియు స్థాపనాల సాక్షాత్కారం కావాలి, అలా చెప్పాలి వారు. కనుక రెండు జోన్లు ఇటువంటి సెట్టును తయారు చేసుకొని రండి. అచ్చా, ఇటువంటి ఈశ్వరీయ సేవాదారులకు, సదా శ్రమ నుండి ముక్తులుగా ఉండే వారికి, సదా యుక్తియుక్త సంకల్పాలు కర్మలు చేసేవారికి, సదా తండ్రి శ్రీమత అనుసారం ప్రతి సంకల్పము కర్మ చేసేవారికి, సదా మాటలు కర్మలను సమాప్తం చేసేవారికి, ఇటువంటి తండ్రి జతలో ఉండే పిల్లలకు బాప్దాదా యాద్ ప్యార్ మరియు నమస్తే. అవ్యక్త బాప్దాదా మధుర మహావాక్యాలు విశేష టీచర్ల పట్ల. టీచర్లు విశేషంగా ఏ సమయంలో అంటే ఏ విషయంలో పురుషార్థం చేయాలి? సేవాదారి పిల్లల సూక్ష్మ పురుషార్థం ఏది? సంకల్పాలను చెక్ చేసుకొనుట. సంకల్పాలలో స్మృతి మరియు సేవల బ్యాలెన్స్ రెండు ఉందా? ప్రతి సంకల్పము శక్తిశాలిగా ఉందా? సేవాదారి పిల్లల సంకల్పాలు ఎప్పుడు వ్యర్థమైనవిగా ఉండరాదు. ఎందుకంటే మీరు విశ్వ కళ్యాణకారులు, విశ్వ నాటక రంగంపై పాత్రను అభినయించేవారు. విశ్వమంతా మిమ్మల్ని కాపీ చేస్తుంది. మీ సంకల్పం ఒక్కటి వ్యర్థంగా ఉండినా అందరూ దానినే కాపీ చేస్తారు. అది మీ ఒక్కరి కొరకే కాదు, మీరు చేసినటువంటిది అనేక మంది చేయడానికి వ్యర్థానికి నిమిత్తమవుతుంది. ఎలాగైతే మీ సేవకు లిఫ్ట్ అనే గిఫ్ట్ లభిస్తుందో, అనేక మంది చేసే సేవలలో మీకు భాగం లభిస్తుందో, అలా మీరు ఏదైనా అటువంటి వ్యర్థ కార్యం ఏదైనా చేస్తే అనేక మందికి వ్యర్థం నేర్పించేకి కూడా మీరే నిమిత్తం అవుతారు. అందువలన ఇప్పుడు వ్యర్థ ఖాతాను సమాప్తం చేయండి.
ఉదాహరణకి ఈ రోజులలో సైన్సు సాధనాల ద్వారా మనస్సు ఏకాగ్రతను చెక్ చేస్తారు కదా. లండన్ లేక వేరే స్థానాలలో సైన్సు సాధనాలతో చెక్ చేశారు. అవి సైన్సు యంత్రాలు. కానీ మీరు ప్రతి అడుగులో స్వయాన్ని చెక్ చేసుకునే సాధనాన్ని జతలో ఉంచుకోవాలి. ప్రపంచంలోని వారు చెక్ చేసే యంత్రాన్ని జతలో ఉంచుకుని చెక్ చేసే సమయంలో పైన వేస్తారు. అలా సేవాధారి పిల్లలు ఎల్లప్పుడూ చెకింగ్ సాధనాన్ని జతలో ఉంచుకోవాలి. టీచర్లుగా అవ్వడం చిన్న మాట ఏమీ కాదు. పేరే కాదు, పేరుతో పాటు పని కూడా ఉంది. సేవాధారి పిల్లలకి ఎప్పుడూ వ్యర్థము నడవరాదు. మీకే వ్యర్థ సంకల్పాలు వస్తున్నాయి అంటే ఇతరులు ఏం చేస్తారు? ఇతరులు కూడా వికల్పాలలోకి వెళ్ళిపోతారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ గమనమేమో పెట్టారు, కానీ ఇప్పుడు సూక్ష్మ అటెన్షన్ అవసరం. సంకల్పాలలో కూడా సేవ జరగాలి. సంకల్ప శక్తిని సేవలో బిజీగా చేశారు అంటే వ్యర్థం స్వతహాగా సమాప్తమవుతుంది. ఉదాహరణకి ఈ రోజులలో యువశక్తి నష్టకారక కార్యంలో నష్టం కాకుండా, వర్షపు నీరు వ్యర్థం కాకుండా కట్టలు కట్టి వ్యర్థాన్ని కూడా సఫలం చేస్తున్నారు. అలా వ్యర్థంగా పోయే సంకల్ప శక్తిని సేవలో బిజీగా ఉంచుటే అది వ్యర్థానికి బదులు సమర్థమైపోతుంది. సంకల్పాలు, మాటలు, కర్మలు మరియు జ్ఞానశక్తులు ఏవి కొంచెం కూడా వ్యర్థంగా పోరాదు. ఇలా ప్రతి సంకల్పము, మాట, కర్మ మరియు సర్వశక్తులను పొదుపు చేసే వారిగా ఉన్నారు కదా. లౌకికంలో కూడా పొదుపు చేసే ఇల్లు కాకుంటే ఆ ఇల్లు సరి అయిన రీతిలో నడవదు. అలాగే నిమిత్తంగా ఉన్న పిల్లలు పొదుపు చేయు వారిగా లేకుంటే సెంటర్ కూడా బాగా నడవదు. అది హద్దులోని ప్రవృత్తి, ఇది బేహద్దు ప్రవృత్తి కనుక సంకల్పాలు, మాటలు, శక్తులను అదనంగా ఎక్కడ ఖర్చు చేశాను అని చెక్ చేసుకోవాలి. వేస్ట్గా ఎక్కడ గడిపాను అని తర్వాత చేంజ్ చేసుకోవాలి. సూక్ష్మ పురుషార్థము అనగా అన్ని ఖజానాలకు పొదుపు బడ్జెట్ తయారు చేసి దాని అనుసారమే నడవడం. బడ్జెట్ తయారు చేయడమైతే వచ్చు కదా. ఎలాగైతే స్థూల ఖజానాల లెక్కాచారం తయారు చేస్తారో అలా ఈ సూక్ష్మ లెక్కాచారాన్ని తయారు చేయండి. నిమిత్తమయ్యారు, త్యాగం చేశారు, అందుకు ప్రత్యక్ష ఫలంగా సెంటర్ లభించింది, జిజ్ఞాసులు వినేవారు లభించారు. ఇప్పుడు ఇంకా ముందుకు సాగండి. ఎంత చేశారో అంత లభించింది. ఇప్పుడు మరలా ప్రజలు, భక్తులు మీ పాదాలపై వంగాలి. ఇప్పుడు ఈ ప్రత్యక్ష ఫలాన్ని చూపించండి. తండ్రి సమానంగా టైటిల్స్, బిరుదులు కూడా లభించాయి.
ప్రకృతి కూడా యథాశక్తిపై దాసిగా అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికంటే ఇంకా ముందుకు వెళ్ళండి. ఈ ప్రత్యక్ష ఫలం తప్పక ప్రాప్తిస్తుంది, కానీ దీనిని స్వీకరించకండి. ఇప్పుడు సంకల్పాలలో కూడా సేవాదారులుగా కండి. వాచా సేవ అయితే ఏడు రోజుల కోర్సు పూర్తి చేసిన వారు కూడా చేస్తారు. కర్మణా సేవ చేతులతో అందరూ చేస్తారు, కానీ మీ విశేషత మనసా సేవ. ఈ విశేషతను ఉపయోగించి విశేష నంబర్ తీసుకోండి. అందరూ సంతుష్టంగా ఉన్నారు కదా, సంతుష్టంగా ఉండాలి. తండ్రి నుండి ఏ ఆదేశం లభిస్తే దాని అనుసారం మాత్రమే నడుచుకోవాలి. ఇలా కూడా అనేక మందికి పాఠం నేర్పించుటకు నిమిత్తం అవుతారు. మీరు ప్రాక్టికల్గా లెసన్ నేర్పించేవారు. నోటితో పాఠం చెప్పడం వేరే, బాగా జంప్ చేశారు. ఇప్పుడేం చేయాలి? జంప్ చేసిన తర్వాత స్టేజ్, ఎగిరే స్టేజ్. సదా అవ్యక్త వతనంలో విదేహీ స్థితిలో ఎగురుతూ ఉండండి. అశరీరి స్టేజ్పై ఎగురుతూ ఉండండి. అచ్చా, ఓం శాంతి.